ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, మా చిన్ను బిడ్డది బర్త్‌డే ఉంది ఇప్పుడు. కేశవ రెడ్డి సార్ అని చెప్పేసిందే. నీ పేరు బా?
డాక్టర్ అభిషేక్.
అభిషేక్, డాక్టర్ అభిషేక్. చెప్పురా, నీ పేరు?
అనుష.
అక్క, మీరు చెప్పినా?
ప్రమీల. లక్ష్మి.
లక్ష్మి. వీళ్ళంతా టీచర్స్ ఫ్రెండ్స్ వచ్చేసి అంతా బర్త్‌డే కేక్ కట్ చేసేకి వచ్చినారు మన ఇంటికి. అంతా మనోళ్ళే. ఇప్పుడు
అన్నదానం ఏర్పాటు చేశారండి.
అన్నదానం కూడా ఏర్పాటు చేసినారు అవ్వాతాతలకి ఆశ్రమానికి. అన్నదానం ఏమంటే అన్నదానం కూడా అన్నదాతలు కూడా వీళ్ళే ఈ దినము. ఇప్పుడు కేక్ కట్ చేస్తారు చూడండి, దీపం అంటిస్తాము. దీపం అంటించండి.
అత్తమ్మ, బాబు పేరు అత్తమ్మ?
విహాన్.
విహాన్.
దైవిక్ విహాన్.
దైవిక్ విహాన్ పుట్టినరోజు శుభాకాంక్షలు అండి.
శ్రీకృష్ణ భగవాన్ ముందర బిడ్డకి ఆశీర్వాదం కావాలా అనేసి దీపం అంటించినాము ఫ్రెండ్స్. వచ్చేసిందే. శ్రీకృష్ణ భగవానుడు బిడ్డకి నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, మంచి ఎడ్యుకేషన్, మంచి లైఫ్ ఇయ్యాలని మేము కోరుకుంటున్నాము. శ్రీకృష్ణ ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది బిడ్డకు వచ్చేసి. ఇంకా అదే మాదిరి అన్నదాతలకు అన్నదాత చెప్తాము. వెరీ గుడ్. చేయి బిడ్డ. పూజ చేసావా విహాన్? చేసావా? జేజికి, జేజికి, మంచిగా జేజి. అనక నువ్వే కట్ చేసేది. చెయ్యి. ఫ్రెండ్స్ చూడండి, బిడ్డ పూజ చేస్తా ఉన్నాడు.
రా తేజ.
Very good, very good. పట్టుకొని చెయ్యి.
హ్యాపీ బర్త్‌డే చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Chinnu. ఇప్పుడు బాబు అయితే కేక్ కటింగ్ చేస్తారండి. ఇంకా అత్తమ్మ కూడా ఇక్కడే ఉన్నారు. అత్తమ్మ ముందు ఉండి కేక్ కట్ చేపిస్తున్నారు బాబు దగ్గర. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Chinnu.
Happy birthday. Many, many happy returns of the day. God bless you.
Full video ఉంది. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
కూడా కేక్ కట్ చేసి అందరికి ఇస్తాము.
దీర్ఘాయుష్మంతుడు, నూరేండ్లు ఆయుష్మంతుడు. ఇట్లా పండుగలు 100 పండుగలు చేసుకొని అష్టైశ్వర్యాలతో మంచి చదువు చదివి పెద్ద ఉద్యోగం వచ్చి బాగా బతకాలప్ప నువ్వు. కృష్ణ పరమాత్ముడు నీకు తోడు ఉంటాడప్ప.
నమస్తే, నమస్తే, నమస్తే.
అట్లే ఆశీర్వాదం చేయండి మా. అట్లే ఆశీర్వదించండి మా. అట్లే ఆశీర్వదించండి బాబుని. అవ్వాతాతలు ఆశీర్వదిస్తున్నారండి బాబునైతే. చాలా సంతోషంగా ఉందండి మన ఆశ్రమానికి వచ్చి ఇలా బర్త్‌డే సెలబ్రేషన్ చేసుకోవడం.
ಆತ್ಮೀಯರೇ, ಇವತ್ತು ಏನು ನಮ್ಮ ಮೊಮ್ಮಗನಾಗಿರ್ತಕ್ಕಂತಹ ದೈವಿಕ್ ವಿಹಾನರವರ ಹುಟ್ಟುಹಬ್ಬದ ಸಲುವಾಗಿ ಇವತ್ತು ನಮ್ಮ ಮಾಲ್ತಕ್ಕ ನಡೆಸ್ತಾ ಇರ್ತಕ್ಕಂತಹ ಜಲ್ ಜೀವನ್ ವೃದ್ಧಾಶ್ರಮದಲ್ಲಿ ಏನು ನಾವು ಒಂದು 10 ಜನಕ್ಕೆ ಊಟ ಕೊಡಬೇಕು ಅಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ವಿ. ಅದರ ಪ್ರಕಾರ ಇವತ್ತು ಇಲ್ಲಿ ನಮ್ಮ ಮಾಲ್ತಕ್ಕ ಅವರ ನೇತೃತ್ವದಲ್ಲಿ ಮತ್ತು ನಮ್ಮ ಮಗ ಆಗಿರ್ತಕ್ಕಂತಹ ಅಭಿಷೇಕು, ಸೊಸೆ ಆಗಿರ್ತಕ್ಕಂತಹ ಅನುಷ, ನಮ್ಮ ಪತಿ ಆಗಿರ್ತಕ್ಕಂಥ ಪ್ರಮೀಳಾ ಮತ್ತು ಪಕ್ಕದ ಮನೆಯವರಾಗಿರ್ತಕ್ಕಂಥ ಶಿಕ್ಷಕರಿಗೆ ಮತ್ತು ಇಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದಗಳನ್ನು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಮತ್ತು ಇಲ್ಲಿರ್ತಕ್ಕಂಥವ್ರಿಗೆ ನಾವು ಕೊಡ್ತಾ ಇರ್ತಕ್ಕಂಥ ಊಟ ಇಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಆಶ್ರಮದಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಅವ್ರಿಗೆ ಆರೋಗ್ಯ, ಐಶ್ವರ್ಯ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿರಲಿ ಅಂತ ಬೇಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ.
క్లాప్స్ కొడతా ఉన్నారు జోరుగా. తాత మాట్లాడే కొందరికి.
ఫ్రెండ్స్, విహాన్ బర్త్‌డేకి కేశవరెడ్డి సార్ వాళ్ళ అన్నదాత వచ్చేసింది. ఏమేమి చేసినాము చూడండి. వడ్లు, అప్పలాలు, పితికిపప్పు సాంబారు, పితికిపప్పు మసాలా సాంబారు ఫ్రెండ్స్. ఇది వచ్చి మజ్జిగన్నము, ఇది వచ్చి పాయసము, ఇది వచ్చి పులిహోర, వైట్ రైస్ ఫ్రెండ్స్ ఇది.
రానా?
White rice, రసం, ఆపిల్, తాంబూలం.
white rice, రసము, ఆపిల్, తాంబూలం అండి.
ఇన్ని ఫ్రెండ్స్, కేశవరెడ్డి సార్ వాళ్ళ అన్నదాత అయిపోదు.
ఇంకా కేశవరెడ్డి సార్ వాళ్ళ ఫ్యామిలీనే ఇక్కడ ఇప్పుడైతే భోజనం వడ్డిస్తారండి. ఓ. అక్కడ చూడండి, స్వయంగా బాబునే వడ్డిచ్చేస్తా ఉన్నారు అక్కడ.
ఇంకా అక్కడైతే తాంబూలం పెడుతున్నారండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ సారోళ్ళు మా మనవడు బర్త్‌డే అన్నదాత చెప్పినారు. అన్నదాత సారోళ్ళు వచ్చేసిందే. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శ్రీకృష్ణ భగవానుడు వాళ్ళ ఫ్యామిలీ, కేశవరెడ్డి సార్ వాళ్ళకి, వాళ్ళ మిస్సెస్ వచ్చినారు, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి వాళ్ళకి మంచి నేము ఫేము అన్నీ వచ్చి కూడా చల్లగా చూడాలని శ్రీకృష్ణ భగవాన్ వేడుకుంటున్నాము. ఇప్పుడు అవ్వతాతలంతా కూడా వాళ్ళకి ఆశీర్వాదిస్తారు చూడండి.
మా ఇక్కడే ఉండారు సార్ వాళ్ళ ఫ్యామిలీ, ఆశీర్వదించండి మా. తాత.
పాప వాళ్ళ ఫ్యామిలీకి చెప్పమ్మా. ఆశీర్వాదం ఇవ్వండి కేశవరెడ్డి సారు.
కేశవరెడ్డి సారు నూరేండ్లు బతికి ఆయుష్మంతుగా, గుణవంతంగా, మంచి సుఖ సంపత్తులతో, ఆయురారోగ్యంగా, బిడ్డలు పాపలు అందరూ హాయిగా ఉండాలని ఆ కృష్ణ పరమాత్మ వేడుకుంటున్నాను.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
భోంచేయండి అందరూ. ఒక్కరు భోంచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Keshavareddy సార్కి, ఇంకొక వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ మా ఆశ్రమానికి అన్నదానం చేసినాక thank you so much sir. మాకు చాలా సంతోషం అయింది. అవతాతలంతా కూడా తృప్తిగా భోంచేస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, అలాగే కేశవరెడ్డి సార్ ఫ్యామిలీని అయితే అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. కేశవరెడ్డి ఫ్యామిలీ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి ఆశీర్వదించాలనేసి కోరుకుంటున్నానండి. లక్ష్మమ్మకి పాయసం వద్దంట. బెల్లం పాయసం అండి, చాలా బాగుంది. నేను లక్ష్మమ్మ దగ్గర ఉన్న గ్లాస్ ఎత్తేసి ఆ పక్క పెట్టేశామండి. లక్ష్మమ్మకి మర్చిపోయాము. ఆమా. ఆమా.
పెతుకుబేడ చారు.
ఆమా.
ఇది పులియోగర అన్నము.
ఆమా.
పెరుగన్నము.
ఆమా.
వడ.
ఆమా.
పాయసము.
ఆమా.
సేవు.
ఆమా.
వక్క ఆకు.
ఆమా.
కేకు.
ఆమా.
అప్పడము, ఇంత మధ్యాహ్నం భోజనానికి పెట్టిండారు అమ్మోళ్ళు.
అవును.
అంతా తింటా ఉండాం సార్.
ఓకే.
తాత, ఎట్లుంది తాత?
బాగుంది అయ్యా.
ఆ తాత.
అయ్యా, ఆపల్, కేక్, అప్పలము, పాయసము, పులిహోర, పెరుగు అన్నము, వడ.
ఆ తాత. ఆ తాత. ఆ తాత. ఆ తాత. ఆ తాత.
అంతా బాగా పెట్టిండారు. మా అమ్మ కడుపు నిండు పెట్టిండారయ్యా.
ఆ తాత. తిను తాత. తినండి తాత. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.